హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏమేంటి బౌల్లో ఇలా కర్రీ వేస్తుంది, మాటలు చెప్తుంది అనుకుంటున్నారా? సో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఏంటో ఒకసారి మీరే గెస్ చేయండి. మరేదో కాదండి, మెత్తళ్ళ కూర. ఈ కూర ఇష్టపడని వారంటూ ఉండరు. నాకైతే చాలా చాలా ఇష్టం. చూడండి, మెత్తళ్ళు ఇలా చక్కగా వాటర్లో వాష్ చేసుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, టొమాటో అండ్ పచ్చిమిర్చి. సో ఉప్పు, కారం, పసుపు మనం రెగ్యులర్గా కర్రీస్లో యూస్ చేస్తాం కాబట్టి అవి నేను మెన్షన్ చేయట్లేదు. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూసి లైక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. మొదటిగా మూడు గంటల నూనెని బాండీలో వేసుకున్నాను. నూనె వేడెక్కేంత వరకు మనం వెయిట్ చేయాలి. వాష్ చేసి పెట్టుకున్న ఈ మెత్తళ్లను నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇంకొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత చూడండి, నేను చెక్ చేస్తున్నాను కదా, ఇలా చెక్ చేసుకొని కడిగి పెట్టుకున్న మెత్తళ్లను ఈ ఆయిల్లో వేసుకోవాలి. మీకు కావాలంటే మెత్తళ్ళు పెద్ద సైజులో కూడా దొరుకుతాయి, అవి ట్రై చేయండి. నాకు ఇక్కడ చిన్నవి దొరికాయి కాబట్టి నేను చిన్నవే తెచ్చుకున్నాను. ఇవి దోరగా వేగేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలానే ఉంచేస్తే ఒక సైడే ఎక్కువ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం టేకింగ్ అయినా పర్లేదు, టేస్ట్ కోసం అయితే ఆ మాత్రం వెయిట్ చేయాల్సిందే. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ మిర్చి రెండు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నాను. మీరు కావాలంటే మెత్తళ్లను పక్కన తీసివేసి లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు. ఆనియన్స్ని కూడా దోరగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది దోరగా కాకుండా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండేంత వరకు ఉంచి కర్రీ అయితే కంప్లీట్ చేస్తారు. అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ స్వీట్నెస్ అనిపిస్తుంది. ఉప్పు కారం ఎక్కువ వేసినా కూడా ఆ స్వీట్ అనేది తినేటప్పుడు మనకి తెలుస్తుంది. చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాను. కొంచెం మెంతి పొడి యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి.
కనిపించే విధంగా ఈ ముక్కలన్నీ కూడా వేసిన ఇంగ్రీడియంట్స్తో కలుపుకొని కొంచెం సేపు వరకు వేగనివ్వాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా వేసిన సాల్ట్ ఆనియన్తో కలిసిపోయేలాగా కొంతసేపటి వరకు ఇలా కలుపుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలపండి. సో అలాంటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఒక ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ని వేపుకోవాలి. సో ఆనియన్స్ ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఆనియన్స్ చక్కగా దూరగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకోవాలి. కారం ఇప్పుడే యాడ్ చేసుకుంటే ఆ కోరు అనేది రాకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. కర్రీ మీకు కొంచెం జ్యూసీగా కావాలి అనుకుంటే ఈ టమాటా ముక్కలను ఒకసారి మిక్సీలో వేసి పట్టి ఆ గ్రేవీని యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. సో మా ఇంట్లో మేము ఇలానే ఇష్టపడతాం కాబట్టి ఈ విధంగా నేను ముక్కల్ని వేసేసుకున్నాను. చూడండి, కనిపించే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరి ఒక పదిహేను నిమిషాల వరకు మనం కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకొని కుక్ చేసుకోవాలి. అప్పట్లో అంటే నాటు టమాటా ఉండేది కాబట్టి మనకి కర్రీ త్వరగా అయిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, హైబ్రిడ్ టొమాటోస్ ఎక్కువైపోయాయి. సో ఆ తోలు అనేది మందంగా ఉండడం వల్ల ఉడకడం చాలా టైం పడుతుంది. చూడండి, మరలా మూత ఓపెన్ చేసి కర్రీ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. నేనైతే ఎక్కడా కూడా లేట్ చేయట్లేదండి. కర్రీ కుక్ అవ్వడమే చాలా టైం పడుతుంది. సో ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
సో టమాటా ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా గ్రేవీ ఉంటే కనుక కర్రీ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం లేదు అనుకుంటే కనుక వదిలేయండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత కొంచెం ధనియాల పొడి అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. సో గుమగుమలాడే మెత్తళ్ళ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రొసీజర్ ఫాలో అయ్యి ట్రై చేయండి అండ్ తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much and thank you for watching my video.